Rosaiah నిబద్ధత, సమర్థత వల్లే తెలంగాణ మిగులు రాష్ట్రంగా ఏర్పడిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో ఉమ్మడి రాష్ట్ర మాజీ సీఎం రోశయ్య మూడో వర్ధంతి కార్యక్రమంలో రేవంత్ పాల్గొన్నారు. ప్రతిపక్షం తప్పక ప్రశ్నించాలి, పాలకపక్షం పరిష్కరించాలని రోశయ్య తనకు సూచనలు చేశారని సీఎం అన్నారు. కుడి భుజంగా రోశయ్య ఉండటం వల్లే ఆనాటి సీఎం వైఎస్ ఎంతో ధీమాగా ఉండేవారని గుర్తు చేశారు. రాష్ట్ర ఆర్థిక ఎదుగుదల ఆర్యవైశ్యుల చేతిలో ఉందన్న ముఖ్యమంత్రి తెలంగాణను అగ్రభాగాన నిలిపేందుకు వారు మరింత సహకారం అందించాలని ఆకాంక్షించారు. అందరికీ స్ఫూర్తిగా నిలిచిన రోశయ్య విగ్రహాన్ని హైదరాబాదులో ఏర్పాటుకు సహకరిస్తామని తెలిపారు.
పూర్తి కొరవడింది చట్టసభలలో. ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే పాలకపక్షాన్ని ఏదో పోతుంది అన్నట్టుగానో, ప్రశ్నించే వాళ్ళని అసలు మాట్లాడించడానికి అవకాశమే ఇవ్వద్దు అన్నట్టుగానో పరిస్థితులు తయారైనాయి. ఆ పరిస్థితుల నుంచి బయటపడాల్సిన అవసరం ఉన్నది. ప్రతిపక్షాలు కూడా రోశయ్య గారు చేసిన సూచన ప్రకారం చదువుకోవడం ద్వారా సమస్యల పట్ల అవగాహనతో కూడుకున్న ప్రసంగాలు చేస్తే అవి సమస్యలను పరిష్కరించడానికే కాకుండా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి ఉపయోగపడతాయి. తద్వారా ప్రజలకు ప్రయోజనం చేకూరుతుంది. తద్వారా శాశ్వతంగా ప్రజలలో ఒక చెరగని ముద్ర. పాలకపక్షంలో ఉంటే ప్రతిపక్షాలను ఇరుకున పెట్టడం కానీ, ప్రతిపక్షంలో ఉంటే ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా వారిని ఇరుకున పెట్టే విధానం మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ముఖ్యమంత్రిగా వారు ఆనాడు మర్రి చెన్నారెడ్డి కావచ్చు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, భవనం వెంకట్రామ్ గారు కావచ్చు, అంజయ్య గారు కావచ్చు, లేదా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు ప్రశాంతంగా ప్రభుత్వాన్ని నడిపి ముఖ్యమంత్రులుగా వారి అధికారాన్ని చెలాయించిండ్రంటే సమస్యల్ని పరిష్కరించడానికి కుడిభుజంగా రోశయ్య గారు ఉన్నారు కాబట్టే వారు ప్రశాంతంగా ముఖ్యమంత్రులుగా కార్యక్రమాలను నిర్వహించారు. ఈరోజు తెలంగాణ శాసనసభలో రోశయ్య గారు లాంటి వ్యూహాత్మకంగా సమస్యల్ని పరిష్కరించగలిగిన సహచర నాయకులు లేకపోవడం కొట్టొచ్చిన లోటుగా కనిపిస్తుంది. అలాంటి సహచరుడు ఉంటే ముఖ్యమంత్రిగా ఎవరైనా అద్భుతంగా రాణించవచ్చని నేను ప్రగాఢంగా నమ్ముతున్నా.
హైదరాబాద్లోని మాదాపూర్లో మంత్రి సీతక్క పర్యటించారు. శిల్పారామంలో ఇందిరా మహిళా శక్తి బజార్ను మంత్రి సీతక్క సందర్శించారు. రేపు గవర్నర్ చేతుల మీదుగా ఇందిరా మహిళా శక్తి బజార్ ప్రారంభోత్సవం జరగనుందని మంత్రి సీతక్క అన్నారు. ఈ సందర్భంగా నిర్మాణం పనులు, ప్రారంభోత్సవ ఏర్పాట్లను పరిశీలించారని మంత్రి చెప్పారు. రోజు సాయంత్రంలోపు పనులు అన్ని పూర్తి చేయాలని అధికారులకు మంత్రి ఆదేశించారు.
ప్రజాప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా ఇబ్రహీంపట్నంలోని ప్రజాభవన్ వద్ద కాంగ్రెస్ ప్రజాపాలన కార్యక్రమం ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా 1,11,00,000 చెక్కులను ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి బాధితులకు పంపిణీ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 లక్షల కోట్ల అప్పు చేయడం చాలా బాధాకరమని, అయినప్పటికీ తమ ప్రభుత్వం మొదటి సంవత్సరం హామీలపై దృష్టి పెట్టి నెరవేర్చామని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. అదేవిధంగా మిగిలిన హామీలన్నీ పూర్తిగా ప్రజలకు నెరవేరుస్తామని ఆయన తెలిపారు. 4 సంవత్సరాల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి మళ్లీ అధికారాన్ని చేజిక్కించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో RDO, electricity department, water department అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిటీ డివిజన్ ప్రస్తుతం మనం ఇబ్రహీంపట్నంలోని ప్రజాభవన్ భవన్లో ఉన్నాము. ఇక్కడ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈ సంవత్సరం మొత్తం 1 ఇయర్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, వాటి హామీలు, పథకాలు ఎలా అమలు చేశారని చెప్పండి సార్. ఎలా మీరు 1 ఇయర్ నుంచి కాంగ్రెస్ చేస్తున్నటువంటి హామీలు, వాళ్ళ పథకాలు ఎలా అమలు చేశారు, వాటిని ఎలా ఇంప్రూవ్మెంట్ చేస్తారు?
ఇప్పటికి ఒకటే అమ్మా, మేము ఏదైతే ప్రభుత్వం మా ముఖ్యమంత్రి అనౌన్స్ చేసిన పథకాలు ఉన్నాయో, ఇప్పటికే ఆర్టీసీ బస్సు మహిళలకు ఉచితంగా ఇచ్చేటువంటి ప్రయాణం కావచ్చు, 200 యూనిట్ల కరెంటు కావచ్చు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, 2 లక్షల రూపాయల రుణమాఫీ కావచ్చు, 100కి 90% కంప్లీట్ చేసినాం. ఇంకా ఇండ్లు ఇచ్చే కార్యక్రమం, పింఛన్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టేది ఉంది. 9,77,00,000 ఇప్పటికి ఇచ్చినాం. ఇట్లా చాలా పథకాలన్నీ కూడా మేము చెప్పకుండా ఉన్న పథకాలలో కూడా మహిళా సంఘాలకు కూడా ఈరోజు కోటి రూపాయలు మహిళలకు ఇచ్చినాం. ఇవన్నీ కూడా మేము చెప్పనివి కూడా చేసుకుంటూనే చెప్పిన 6 పథకాలు అమలు చేసే కార్యక్రమంలో మేము ఉన్నాం. మేము ఎవరి కోసం చేస్తున్నాం? మేము కానీ అధికారులు కానీ పేదవాళ్ళ సంక్షేమం కోసం పనిచేయాలి. ఉద్యోగస్తులు జీతం తీసుకుంటుండ్రు, ఎమ్మెల్యేగా నేను జీతం తీసుకుంటున్నా, నా బాధ్యత ఉంది, వాళ్ళ బాధ్యత ఉంది. ప్రభుత్వం అంటే మన అందరిది. ప్రభుత్వ పథకాలు ఏదైతే మనం ఇస్తున్నామో రూపాయి కూడా తగ్గకుండా ఆ పథకాలు అమలు చేసే బాధ్యతను కింద గ్రాస్ రూట్ నుంచి తీసుకోవాలనే ఇప్పుడు చెప్పిన. గ్రాస్ రూట్లో కొంతమంది మహిళలకు అర్థం కాలేదు, దాన్ని అర్థం చేపియాలి, ఇవ్వాలి. సపోజ్ ఈ సంవత్సరం మేము 3,500 ఇండ్లు ఇస్తామన్నాం నియోజకవర్గానికి. అంటే ఈ 4 సంవత్సరాల్లో దాదాపు 5 సంవత్సరాలు అంటే 20,000 ఇండ్లు కట్టాల. 20,000 ఇండ్లు కట్టి తీరుతాం మేము. నేను నా నియోజకవర్గంలో 20,000 ఇండ్లు ఇచ్చే బాధ్యత నేనే తీసుకుంటా. సెలక్షన్లో నువ్వు నేను అనేది కాకుండా 100 మంది ఒక గ్రామంలో సెలెక్షన్ అయితే చాలా పేదరికం ఐదుగా డివైడ్ చేస్తే 1, 2, 3 కిందికెళ్ళి తీసుకొని పేదరికంలో ఉండేటువంటి 20 మందికి ఆ ఊర్లో మొదటి సంవత్సరం, నెక్స్ట్ రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగైదు సంవత్సరం ఆ 100 ఇండ్లు కంప్లీట్ కావాలంటే ఆ ఊర్లో పేదరికం అడుగుకెళ్ళి మీదికి తీసుకోవాలి. అదే చేయమని చెప్తున్నాం. వాళ్ళది మహిళలనే సెలెక్ట్ చేయమని చెప్తున్నా నేను. అధికారులు వచ్చినప్పుడు మహిళలతోనే సెలెక్ట్ చేపించి మనం ఎవరిని కూడా పేదరికం చూడాలి తప్ప ఇక్కడ రికమెండేషన్లో లేకపోతే రాజకీయ పార్టీయో చూడాల్సిన అవసరం లేదనేదే నా ఉద్దేశం. అదే చేస్తాం.
ఈ 1 ఇయర్లో మీరు ప్రజల నుంచి వచ్చిన స్పందన ఎలా ఉంది? వాళ్ళకు కోరినట్టు కోరికలు అంటే ఈ హామీలు కానీ ఈ ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాలు ఎలా నిర్వర్తించారు?
కాదమ్మా, ఇప్పటికే ఒక్కొక్క మండలానికి యావరేజ్గా ఒక 200 కోట్ల రూపాయలు నిధులు తెచ్చి డెవలప్ చేసిన మున్సిపాలిటీలు ఉన్నాయి. 4 మున్సిపాలిటీలు, 4 మండలాలు, దాదాపు ఇప్పటికీ 1500 కోట్ల రూపాయలు అభివృద్ధి మీద ఖర్చు పెట్టినాం. ఏదైనా కావచ్చు, ప్రభుత్వ పక్షాన వచ్చేటువంటిది ప్రజలకు అందించేటువంటి కార్యక్రమం. ఈ 1500 కోట్లు ఇచ్చినంత మాత్రాన నాకు తృప్తి లేదు. కానీ ప్రజలేమో తండోపతండాలుగా నా దగ్గర మల్రెడ్డి రంగారెడ్డి దగ్గరికి పోతే పని అయిపోతుంది, వాళ్ళకి ఏదో చేస్తాడు అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. అందుకే రంగారెడ్డిలో, హైదరాబాద్లో ఏ ఒక్కడు గెలవకున్నా 41,000 భారీ మెజార్టీతో నన్ను గెలిపించినారు. ఎందుకు గెలిపించారు? మల్రెడ్డి రంగారెడ్డి మీద నమ్మకం ఉంది, అరిచేతిలో వైకుంఠం చూపించిండ్రు, కానీ వాళ్ళకేం అందలేదు. కాబట్టి మేము అరిచేతిలో వైకుంఠం చూపిస్తలేం. పేదవాళ్ళకి ఏమందుతుంది ఏమందుతలేదని ఇప్పుడు మీరు చూసినారు. అదే అడుగుతున్నా. అటు అధికారులను బాధ్యత తీసుకోమంటున్నా, ప్రభుత్వంకి వెళ్ళి రాకపోతే నేను బాధ్యత తీసుకుంటా అని చెప్తున్నా. ఇవన్నీ కూడా పేదవాళ్లకు అండగా ఉండాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో పేదవాళ్ళ గుండెల్లో నిలిచిపోయే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్పి తెలియపరుస్తుంది.
మొత్తానికి సంవత్సరం పాలనకు సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, చెప్పినటువంటి 6 పథకాలలో అమలు గురించి, ఈ 1 ఇయర్లో జరిగినటువంటి కార్యక్రమాల గురించి మరియు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి చాలా విషయం వివరించి మరీ మల్రెడ్డి రంగారెడ్డి గారు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు జరుగుతున్నటువంటి ప్రజాపాలన కార్యక్రమం 4వ రోజు అయినటువంటి ఇబ్రహీంపట్నం ప్రజాభవన్లో సుమారు 1,14,11,00,000 చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీ పథకంలో జరుగుతున్నటువంటి ఈ చెక్కులు పంపిణీ మరియు అలాగే వివిధ ఇతర అంశాల మీద కూడా ఖచ్చితంగా తను దృష్టి సారిస్తారని, ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ఆ అభివృద్ధి కార్యక్రమాలపై తను దృష్టి సారిస్తారని చెప్పడం జరిగింది. కెమెరామెన్తో శ్రీకాంత్, సిటీ విజన్, hyderabad.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో తెలంగాణ ప్రభుత్వ ప్రజాపాలన విజయోత్సవ సంబరాల్లో భాగంగా ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం నిర్వహించారు. స్వయం సహాయక సంఘాలకు ప్రభుత్వం ఇచ్చే వడ్డీ లేని రుణాలలో భాగంగా 240 మంది మహిళలకు 2,36,00,000 విలువైన చెక్కులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ పంపిణీ చేశారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కారు మహిళల సాధికారత కోసం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని ఎమ్మెల్యే అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలను అందజేస్తూ మహిళలను రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములను చేస్తుందని తెలిపారు. అలాగే తెలంగాణలో మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలని, వారి కాళ్ల మీద వారు నిలబడాలని, మహిళలను కోటీశ్వరులను చేయాలనే ఉద్దేశంతో సర్కారు పనిచేస్తుందని అన్నారు.
కాకుండా వీళ్ళకు రుణాలు ఇచ్చి వ్యాపారవేత్తలు చేస్తే కుటుంబాలు బాగుంటుంది, కుటుంబాలు బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే యావత్ తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా బాగుంటుంది అనే ఉద్దేశంతో మహిళలకి ఈరోజు ఇంత రుణాలు ఇచ్చి వాళ్ళని బిజినెస్ ఉమెన్ చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక లక్ష్యం. అందులో ఈరోజు వారు ఆశీర్వాదంతో వారికి సేవ చేసే అవకాశం వచ్చింది కాబట్టి ఇదే మాదిరిగా యావత్ తెలంగాణలో ఉన్న మహిళలందరూ ఆశీర్వాదం రాష్ట్ర ప్రభుత్వం పైన ఉండాలని మనసారా కోరుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ అర్థం చేసుకున్నారు గత ప్రభుత్వం ఎంత అవినీతికి పాల్పడి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత చిన్న భిన్నం చేసింది. అలాంటి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మళ్ళీ మీరు మిగతా డెవలప్మెంట్ కూడా చేస్తూ ముందుకు సాగుతున్న సందర్భంగా మిగతా పార్టీల వారు ఏదో నిందలేయాలని, ఏదో ఆరోపణలు చేయాలని వీళ్ళు దగ్గర అవుతున్నందుకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వంకి దగ్గర అవుతున్నారని భయంతో, బాధతో, ఈర్ష్యతో బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు చేస్తున్నది ఏదైతే ఆరోపణలు, ఏదైతే నిందలు ఉన్నాయో అవన్నీ మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ అర్థం చేసుకుర్రు. అందరు ఇలా చైతన్య పరులు, అందరు తెలివి పరులు. ఎన్ని అబద్ధాలు వేరే పార్టీ వాళ్ళు ఆడినా జరుగుతున్న సంక్షేమం, అభివృద్ధిని హర్షిస్తూ ప్రజలందరూ ఆశీర్వాదం ఎల్లప్పుడూ కాంగ్రెస్ పైనే ఉంటుందని ఆశిస్తున్నాను.
రేవంత్ రెడ్డి నువ్వెన్ని కథలు పడ్డా 4 ఏళ్ల తర్వాత తెలంగాణ తల్లి సరైన స్థానంలో ఉంటుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎక్కడైతే పెట్టారో అక్కడ తెలంగాణ తల్లి ఖచ్చితంగా నిటారుగా నిలబడుతుందన్నారు. మూర్తీభవించిన స్త్రీగా తెలంగాణ తల్లిని కేసీఆర్ రూపొందించారన్నారు. కానీ కేసీఆర్ మీద కోపంతో తెలంగాణ తల్లి రూపాన్ని మారిస్తే చరిత్ర క్షమించదని హెచ్చరించారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదని గుర్తుంచుకోవాలన్నారు. నాడు ఇందిరాగాంధీ ప్రతిష్ఠించిన భారతమాత రూపాన్ని వాజ్పేయి అధికారంలోకి వచ్చాక మార్చలేదన్నారు. దేశంలో ఎన్నో చోట్ల అధికార మార్పిడి జరిగినప్పటికీ ఆయా రాష్ట్రాల విగ్రహాల రూపును మార్చలేదన్నారు.
పేరిట కట్టిన అద్భుతమైన సచివాలయం, ఒక రాజసౌధం లాంటి, ఒక శ్వేత సౌధం లాంటి సచివాలయం గురించి మాత్రం ఒక్క మాట రాదు. ఇవాళ మొత్తం నిటారుగా నిలబడ్డ పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ గురించి ఒక్క మాట రాదు. అద్భుతంగా హైదరాబాద్లో కట్టిన ఎన్నో, ఒకటి రెండు కాదు, ఎన్నో ఎన్నెన్నో ఈ 10 ఏళ్లలో జరిగిన నిర్మాణాల గురించి మాత్రం మాట రాదు. ఎందుకు? ఎందుకంటే పరాజితుల చరిత్ర మలిపేయాలి, మరిపేస్తేదో మలిగిపోతుంది అనుకునే ఒక మూర్ఖపు ప్రపంచంలో ఈ ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆయనకైనా ఇంకా మిగతా వాళ్ళకైనా నేను చెప్పేది ఒకటే, కేసీఆర్ మీద కోపంతో సరే రాజకీయంగా మాటల దాడి చేయండి, మీకు వచ్చేటిదే బూతులు, మీకు తెలిసిన ప్రపంచమే గది. కానీ ఒకటి మాత్రం పక్కా, కేసీఆర్ మీద కోపంతో తల్లి రూపాన్ని మార్చే ప్రయత్నం చేస్తే మాత్రం చరిత్ర క్షమించదు. తెలంగాణ తల్లి రూపాన్ని మార్చే ప్రయత్నం నాకు తెలియక అడుగుతా, వాళ్ళ భారతదేశంలోనే అత్యంత సుసంపన్నమైన రాష్ట్రం, నా లెక్క కాదు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లెక్క ప్రకారం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లెక్క ప్రకారం తలసరి ఆదాయంలో ఇవాళ అన్ని రాష్ట్రాల కంటే ముందున్నది తెలంగాణ రాష్ట్రం. అట్లాంటి తెలంగాణ రాష్ట్రం, సుసంపన్నమైన రాష్ట్రానికి తల్లి, తెలంగాణ తల్లి మూర్తిభవించిన ఒక దేవతలాగా కేసీఆర్ గారు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలోని పెద్దలు ఆనాడు ప్రతిష్ఠించినారు 2007 సంవత్సరంలో. అప్పుడెప్పుడో దాశరథి గారు, ఆ తర్వాత రావెల్ల వెంకటరామారావు గారు ప్రస్తుతించినట్టుగా మా తెలంగాణ తల్లి కంజాతవల్లి అన్నట్టుగా బ్రహ్మాండంగా ఇక్కడి సమాజం యొక్క ఒక ఆశయాన్ని, ఇక్కడి సమాజం యొక్క ఔన్నత్యాన్ని, తెలంగాణ ప్రాంతం యొక్క గొప్పతనాన్ని ఒక ఆస్పిరేషనల్, ఒక వాల్యూగా, ఆస్పిరేషనల్ చిహ్నంగా తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకున్నాం.
ఏడాది పాలనలో ఏం సాధించారని కాంగ్రెస్ నేతలు విజయోత్సవాలు జరుపుకుంటున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ దృష్టిలో పిల్లలకు పురుగులన్నం పెట్టడం విజయమని, వారి చావులు ఉత్సవమన్నారు. యువతకు ఉద్యోగాలు ఇవ్వకపోవడం విజయమని, వారికి సంకల్లేయడం ఉత్సవమని మండిపడ్డారు. రైతులను మోసం చేయడం విజయమని, వారికి ఉరితాళ్లేయడం ఉత్సవమన్నారు. ఆడబిడ్డలను ఆగం చేయడం విజయమని, వారి కన్నీళ్లు ఉత్సవమని, ఇండ్లు ఇస్తామని మోసం చేయడం విజయమన్నారు. ఉన్న ఇండ్లు కూల్చడం ఉత్సవమని, రుణమాఫీ చేస్తామని మాట తప్పడం విజయమన్నారు. ఏడాది అరాచక పాలనే కాంగ్రెస్ విజయమా? ప్రజల చావులు గోసలే ఉత్సవమా? ఇవి విజయోత్సవాలు కాదు, వికృత ఉత్సవాలు అని విమర్శించారు. Excise officer superintendent Syed Omar Ali అక్రమాలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని BC political JAC chairman Rachala Yugender Goud ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ నాంపల్లిలోని ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ కార్యాలయంలో ఓమర్ అలీ అక్రమాలపై ఆధారాలతో సహా ఫిర్యాదు చేశారు. కుర్చీ వదలకుండా 20 ఏళ్లుగా పైగా ఒకే చోట విధులు నిర్వహిస్తున్నారని అన్నారు. ఓమర్ అలీ తనకున్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికారులను, ఉద్యోగులను బ్లాక్మెయిల్ చేసి దాదాపు 100 కోట్లు సంపాదించినట్లు అతడిపై ఆరోపణలు ఉన్నాయన్నారు. ఆయన అక్రమ ఆస్తులపై ఏసీబీకి కూడా ఫిర్యాదు చేస్తామన్నారు. ఎక్సైజ్ శాఖను ప్రక్షాళన చేసి నిజాయితీ గల ఉద్యోగులకు న్యాయం చేయాలన్నారు.
అడగలెత్తి ఈరోజు ఉద్యోగులను వేధిస్తున్నటువంటి సై ఆఫీస్ సూపరింటెండెంట్ ఉమర్ అలీ గారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతం నుంచి ఆయన హైదరాబాద్ పోస్టింగ్ ఇచ్చినా ఎక్కడిచ్చినా 23 ఏళ్ళుగా ఆఫీసులో ఉంటాడు. అందరి ప్రమోషన్లలో కానీ తారుమారు చేస్తూ ఉంటాడు. సీనియర్ లిస్టులో ఏలు పెడతాడు. తర్వాత మొన్న డిఏఎస్లను కానీ డిఎస్సి వాళ్ళని కానీ ఎస్ఐలను కానీ సీఎల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టిన చరిత్ర ఉంది. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే 2005 వరకు డిఆర్ఎస్ఐలను నింపాల్సిన కోటాలో ప్రమోటివ్స్ నింపిండు. 2005 నుంచి కంప్లీట్గా డిఆర్ కోటాను నింపుతూ వాళ్ళకి అన్యాయం చేసిండు. తర్వాత 2015 వరకు ప్రమోటివ్స్ని ఏఎస్గా నింపిండు. ఆ తర్వాత మళ్ళీ 2015 తర్వాత ఓన్లీ డిఆర్ఎన్ నింపుతున్నాడు. మొన్నటికి మొన్న ఎస్ఐలను 50 మంది ఎస్ఐలకు ప్రమోషన్ ఇచ్చి వాళ్ళు సంవత్సరం నెలలు డ్యూటీ చేసిన తర్వాత మళ్ళీ రివర్షన్ ఇచ్చిండు. ఎందుకంటే ఒకరు 10 లక్షలు ఇచ్చిండు, 10 లక్షలు అడిగిండంట. దాదాపు 5 కోట్లు ఏంటి నాకంటే వీళ్ళని తెచ్చుకోలేము సార్, మాకు ప్రమోషన్ డిపార్ట్మెంట్ వచ్చేదంటే వాళ్ళు రివర్స్ అంటే జూనియర్ అసిస్టెంట్ హెడ్ కానిస్టేబుల్ను ప్రమోషన్ ఇస్తే మళ్ళీ వాళ్ళు ఆ స్థానంలో డ్యూటీ చేస్తారు. దాంట్లో వేధింపులు తట్టుకోలేక చాలా మంది కూడా ఈరోజు ఇబ్బందికర పరిస్థితులు ఈరోజు ఉద్యోగులు ఎదుర్కొంటా ఉన్నారు. తర్వాత మొన్న పాలమూరు జిల్లాలో నలుగురు ఆంధ్ర వాళ్ళు అక్కడ రిలీవ్ చేయాల్సిన 2013లో ఇస్తే అప్పటి నుంచి కాపాడుకుంటూ వచ్చి మొన్న మేము ప్రెషర్ చేసి హైకోర్టు క్లియర్గా వాళ్ళని రిలీవ్ చేయమని చెప్పినా కూడా రిలీవ్ చేస్తే మామూలు ఈఎస్ గారు రిలీవ్ చేస్తే మళ్ళీ కూడా వాళ్ళని ఏం చేసిండో ఈయన పైరవి చేసి ఇలాంటి ఉత్తర్వులు లేకుండా మళ్ళీ మామూలుగా వాళ్ళని జాయిన్ చేయడం జరిగింది.
శ్రీనగర్ కాలనీలోని సత్యసాయి నిగమంలో International Day of Persons with Disabilities వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ప్రభుత్వ ప్రత్యేక చీఫ్ సెక్రటరీ జయేష్ రంజన్ ముఖ్య అతిథిగా హాజరై వేడుకలను ప్రారంభించారు. బధిరులకు బాసటగా ఆశ్రయ ఆకృతి స్వచ్ఛంద సంస్థ చేస్తున్న సేవలు అభినందనీయమని ప్రభుత్వ ప్రత్యేక చీఫ్ సెక్రటరీ జయేష్ రంజన్ అన్నారు. అనంతరం నిరుద్యోగ యువకులకు డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఆఫ్ తెలంగాణ ప్లాట్ఫామ్ను విడుదల చేశారు. బధిరులతో అపారమైన తెలివితేటలు ఉంటాయని వారికి ఈ ప్లాట్ఫామ్ ఉపయోగపడుతుందన్నారు. వేడుకల్లో భాగంగా బధిర విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ను తిలకించి అభినందించారు.
సంస్థలకి అవార్డ్స్ ఇచ్చేది ఉంది. కొంతమందికి మాత్రమే అవార్డు ఇవ్వడం జరిగింది, కానీ మిగతా వాళ్ళందరికీ కూడా నేను మనసుగా నా హార్దిక అభినందన తెలియపరుస్తున్నాను. ఇందాక బాబు గారు నాకు ఈ సంస్థతో ఉన్నటువంటి అనుబంధం గురించి చెప్పారు. బట్ నేను ఎన్నోసార్లు వాళ్ళ కార్యక్రమానికి వచ్చాను. నాకు కూడా గుర్తు ఉంది, నేను మొదటిసారిగా 2014-15లో ఆ సమయంలో నేను ఒక 20 సంవత్సరాల క్రితం వారు ఏర్పాటు చేసినప్పుడు కైట్ మేళ, కైట్ ఫెస్టివల్ సంక్రాంతి సమయంలో ఫండ్ రేజింగ్ కోసం వారు ఒక పీపుల్స్ ప్లాజాలో కైట్ ఫెస్టివల్ అనే ఒక కార్యక్రమం చేసేవారు. సో ఆ సమయంలో మొదటిసారిగా వాళ్ళతో పరిచయం అయింది. ఎందుకంటే అప్పుడు నేను
ముఖ్యంగా నేను ఈరోజు చెప్పదలసింది ఏంటంటే, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ జయేష్ రంజన్ గారు దాదాపు ఆశ్రయ క్రిప్టో 20 సంవత్సరాల నుండి ఆయన ఈ సంస్థతో ముడిపడి ఉన్నారు.
మరొక విషయం ఏంటంటే ఆయన ఆశ్రయ ఆకృతి ప్రస్థానం అనొచ్చు, లేకపోతే పార్ట్నర్షిప్ అనొచ్చు, హెల్పింగ్ హ్యాండ్ అనొచ్చు. దాదాపు 20 సంవత్సరాలుగా కైట్ ఫెస్ట్ అనేటువంటి ఒక అవేర్నెస్ కార్యక్రమంతో స్టార్ట్ అయ్యి ఒక చీఫ్ గెస్ట్గా ఆ కార్యక్రమానికి మొదలుపెట్టి ఆయన ఈరోజు ఆయన విచ్చేసినటువంటి చీఫ్ గెస్ట్గా ఆశ్రయ ఆకృతి ఆర్గనైజ్ చేసినటువంటి కార్యక్రమాలు వరల్డ్ హియరింగ్ డే కావచ్చు, కైట్ ఫెస్టివల్ కావచ్చు, International Day of Person with Disabilities కావచ్చు, ఈ కార్యక్రమాలు ఇది 7వ కార్యక్రమం. ముచ్చటగా 7 అడుగులు ఇచ్చినట్టు ఈ ఆశ్రయ ఆకృతి జయేష్ రంజన్ గారు ఏడు కార్యక్రమాలకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. మీరు ఎవరైనా ఊహించగలరా, ఒక ఐఏఎస్ ఆఫీసర్, పేరు ప్రఖ్యాతి కలిగిన వ్యక్తి, ఇంత మునుపు జయేష్ రంజన్ గారు చెప్పారు.
హైదరాబాద్లోని బొగ్గులకుంటలో దేవాదాయ శాఖ కార్యాలయం ముందు రాష్ట్రీయ వానర సేన ఆందోళన నిర్వహించారు. హిందూ దేవాలయాల భూములను రక్షించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో హిందూ దేవాలయాలకు సంబంధించిన 8,500 ఎకరాల భూమి కబ్జాకు గురవుతున్నాయని రాష్ట్రీయ వానర సేన ఆరోపించింది. ఆ భూములని వెంటనే రక్షించాలని రాష్ట్రీయ వానర సేన కోరింది. తక్షణమే సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
కోస్గిలా 17 ఎకరాల భూమిని దేవాదాయ శాఖకు సంబంధించిన భూమిని తీసిచ్చిర్రు. ఇవాళ రాష్ట్రీయ వానర సేన తరఫు నుంచి మేమేమని డిమాండ్ చేస్తున్నాం అనంటే, మళ్ళా తెలంగాణలో 243 ఎనిమీ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఎవరైతే పాకిస్తాన్కి వెళ్ళిపోయినరో, ఎవరైతే బంగ్లాదేశ్కి వెళ్ళిపోయినరో, మళ్ళీ ఎవరైతే చైనాకి వెళ్ళిపోయినరో వాళ్ళని custodians of protection of etcetera etcetera అని చెప్పి దాని మీద ఒక పెద్ద మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ నుంచి ఎనిమీ ప్రాపర్టీలు 243 ప్రాపర్టీలు ఉన్నాయి. అందులో అత్యంత పెద్దమైన ప్రాపర్టీ 650 ఎకరాలకు సుమారు పైన శంషాబాద్లోనే నడుస్తున్నది. మీకు ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునేది ఉంటే ఆ భూములలో చేసుకోర్రి, వక్ఫ్ భూములలో ఎవడు ఏలు పెట్టలే.
భూములను ఎట్లా కబ్జా చేయాలో వాళ్ళకు సహకరిస్తున్నాడు. అలాంటి వ్యక్తిని తొలగించాలని, అదేవిధంగా సీతారాంపూర్ 1148 ఎకరాల భూమిని ఇప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎక్కడ కూడా ఇలాంటి అన్యాయం జరగలేదు. ఏంది అంటే ఆ యొక్క భూమి పొజిషన్లో రైతులు ఉండేది, వ్యవసాయం చేసుకొని దానికి సంవత్సరానికి ఎకరాకు 500, 1000, 2000 కట్టేది. అలాంటి వాళ్ళు పొజిషన్లు అమ్ముకునేది. పొజిషన్ ఉన్న వాళ్ళు 3 లక్షలకి ఎకరా. కానీ ఈ యొక్క కేసీఆర్ కేటీఆర్ ప్రభుత్వం వల్ల 1148 ఎకరాల భూమికి ఒక రైతులు ఎవరున్నారో వాళ్ళకి 11 లక్షలు ఇచ్చిర్రు. మేము పిల్లేసిన తర్వాత దేవాలయం పట్టేదాருக்கு 11 లక్షలు. వీరి ద్వంద్వ నీతి ఏంటంటే యాచారం వల్ల ఫార్మాసిటీకి కూడా 1000 ఎకరాలు తీసుకొని దానికేమో రైతులకు ఒక్క రూపాయి చేయకుండా కొట్టిర్రు.
కోరుకునేది ఏంటంటే ఇప్పుడున్న ప్రభుత్వాన్ని, ఇప్పుడు దేవాదాయ శాఖ వాళ్ళని కోరుకునేది, డిమాండ్ చేసేది ఏంటి అంటే దేవాదాయ శాఖ భూములను not only in Sitarama Swamy temple in Attapur లోనే కాకుండా మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో భూములు, ఇటువంటి భూములన్నీ కూడా కబ్జాలు చేయబడుతున్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా కాపాడవలసిన బాధ్యత దేవాదాయ శాఖ వారికి ఉన్నదని వారిని మేము డిమాండ్ చేస్తున్నాము.
చేస్తా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సందర్భంగా వానసేన తరఫున మేమందరం డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఖచ్చితంగా మీరు వారి మీద యాక్షన్ తీసుకోవాలి. ఫిల్మ్ నగర్ ఆంజనేయ స్వామి దేవస్థానం, భద్రాచల రామచంద్ర స్వామి దేవస్థానం భూములు, ఇంకా మిగతా చాలా చోట్ల వానరసేన తరఫున ఈ రోజున మేమంతా పిలివేసి హైకోర్టులో వాటి అన్నిటినీ కూడా దుర్మార్గుల చెర నుండి విడిపించడం జరిగింది.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని సమ్మిళిత స్థిరమైన భవిష్యత్తు కోసం దివ్యాంగుల నాయకత్వాన్ని విస్తరించడం అనే నేపథ్యంలో అవగాహన నడక ఇంటర్ కాలేజ్ సైన్స్ టెక్నాలజీ ఎగ్జిబిషన్ను మా రీసెర్చ్ ఫౌండేషన్ నిర్వహించింది. దివ్యాంగులకు సంఘీభావంగా వారి హక్కులను ప్రతి ఒక్కరూ కాపాడవలసిందిగా కోరుతూ కేబీఆర్ పార్క్ నుండి జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వద్ద ఉన్న మా హాస్పిటల్ వరకు ఈ వాక్ను చేపట్టింది. మా group chairman managing director Sunitha ఈ వాక్ను జెండా ఊపి ప్రారంభించారు. ప్రతి వ్యక్తి గౌరవంగా జీవించే సమాజాన్ని నిర్మించే దిశగా అవగాహన కల్పించడమే ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశమని చెప్పారు. అలాంటి మార్పు తేవడంలో అందరూ భాగస్వాములు కావాలని సునీత కోరారు. దివ్యాంగులకు సమాజంలో మంచి అవకాశాలు కల్పించాలని, అన్నింట్లో అవి సమానంగా ఉండాలని ఆమె ఆకాంక్షించారు.
December 3 World Disability Day అంటే వికలాంగులందరు ఏ రకమైన డిసబిలిటీ అయినా సొసైటీలో యాక్సెప్టెన్స్ ఉండాలి అని అవేర్నెస్ తేవడం కోసమని ఇవాళ ఈ ప్రోగ్రామ్ చేయటం జరుగుతుంది. మా రీసెర్చ్ ఫౌండేషన్ అండ్ మా Institute of Speech and Hearing ఆధ్వర్యంలో కేబీఆర్ పార్క్ నుంచి మా హాస్పిటల్ వరకు ఈ వాక్ నిర్వహించడం జరిగింది. దీనిలో 150 మంది పిల్లలు, ఒక 30 మంది స్టాఫ్ వరకు పాల్గొని ఈ డిజబిలిటీ ఏదైతే ఇప్పుడు సొసైటీలో ఉందో, around 15% of the total population disability, ఏదో ఒక రకమైన డిజబిలిటీతో ఉన్నారు. సో యాక్సెప్టెన్స్ సొసైటీలో ఇంక్లూడ్ చేసుకోవడానికి కానీ ఈ యొక్క కార్యక్రమం జరిగి ప్రజలందరికీ అవేర్నెస్ అంటే అవగాహన కల్పించడానికి ఈ వాక్ నిర్వహించడం జరిగింది.
బంగారంపై పెట్టుబడి పెట్టాలనుకునే కస్టమర్లకు ఇదే మంచి సమయమని P Satyanarayana jewellery manager Rajendra Singh అన్నారు. పెళ్లిళ్లు, పండుగల సీజన్ సమీపిస్తున్న తరుణంలో ప్రముఖ ఆభరణాల విక్రయ సంస్థ పి సత్యనారాయణ జ్యువెలరీ వివాహ పండుగ సీజన్ ఉత్సవ్ ఆఫర్లు ప్రకటించింది. డైమండ్లు, అన్కట్ డైమండ్లు, ప్రెషస్ స్టోన్లపై ఫ్లాట్ 25% తగ్గింపు ఇస్తుంది. ఈ ప్రత్యేక ఆఫర్లు హైదరాబాద్ అన్ని పి సత్యనారాయణ జ్యువెలరీ షోరూంలో అందుబాటులో ఉంటాయని తెలిపారు. ప్రతి ఏటా కొత్త డిజైనర్ కలెక్షన్లు అందుబాటులోకి తీసుకువస్తున్నామని తెలిపారు. సుమారు 70 సంవత్సరాలుగా తమ నిరంతర మద్దతు కోసం కస్టమర్లకు కృతజ్ఞతలు తెలుపుతూ 916 హాల్ మార్క్తో అత్యధిక నాణ్యతా ప్రమాణాలను నిర్వహిస్తామని హామీ ఇచ్చారు.
Hello sir, good evening. నా పేరు రాజేంద్ర సింగ్. నేను మెహదీపట్నం బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నాను, పి సత్యనారాయణ జ్యువెలర్స్. మన దగ్గర ఇది వెడ్డింగ్ కలెక్షన్, బ్రైడల్ కలెక్షన్ అనేసి నడుస్తుంది సార్. ఇప్పుడు ఇందులో మొత్తం కొత్త కొత్త కలెక్షన్స్ పెట్టాము. 25% వాల్యూ అడిషన్ లో ఆఫర్ పెట్టాము మనం అందరము. అదే దాన్ని మీరు అవే చూస్తున్నారు, మీరు దీని ప్రతి అవి చూస్తున్నారు మీరు. మన దగ్గర మొత్తం కువైతీ కలెక్షన్స్, వెడ్డింగ్ అంటే వెడ్డింగ్ కలెక్షన్స్ లో మీకు అల్మాస్, కువైతీ అన్ని వస్తాయి మీకు. ఇప్పుడు ఇది మన బ్రైడల్ కలెక్షన్స్ లో మీకు వెడ్డింగ్ కలెక్షన్స్ లో మీకు డైమండ్ జ్యువెలరీ కూడా పెట్టాం సార్ మనము కొత్తగా. మన ఇవి నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి, నాలుగు బ్రాంచెస్ లో మొత్తం పెట్టాము డైమండ్ కలెక్షన్స్. కొంచెం అది అన్కట్ డైమండ్ వచ్చింది, కలకత్తా జ్యువెలరీ వచ్చేసింది, కువైట్ జ్యువెలరీ వచ్చేసింది. అన్ని అన్ని కొత్త కొత్త వెరైటీస్ పెట్టాము మనం అందరం.
ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది?
ఇది మన షాప్ మార్నింగ్ 11:15 నుంచి నైట్ 9:30 వరకు ఉంటుంది సార్.
కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వ్యభిచార నిర్వాహకులపై పోలీసులు దాడులు నిర్వహించారు. కూకట్పల్లి, కేపీహెచ్బీ, అల్లాపూర్ పోలీసుల నేతృత్వంలో దాడులు కొనసాగాయి. కేపీహెచ్బీ మెట్రో స్టేషన్ సమీపంలోని భాగ్యనగర్ కాలనీలో పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో భాగంగా 10 మంది మహిళలను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వీరిని కూకట్పల్లి ఎంఆర్ఓ ముందు బైండ్ ఓవర్ చేశారు పోలీసులు.